హాయ్ అండి, ఇవి వచ్చేసి డైలీ యూస్ శారీస్ అండి. చాలా బాగున్నాయి జార్జెట్ శారీస్, స్మూత్గా చాలా అందంగా బాగున్నాయి. ఇవి వచ్చేసి 420 అండి, ఏదైనా 420 అండి. Free shipping all over India. నా స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసుకొని నెంబర్ మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసి. ఎల్లో కలర్ బ్లాక్ డిజైన్తో సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లూ కలర్ ఫ్లవర్స్తో సూపర్గా ఉందండి ఈ శారీ వచ్చేసి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి పింక్ కలర్ సూపర్గా ఉందండి, చాలా బాగుందండి. బార్డర్ టైప్ ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చేసింది, లైన్స్ బార్డర్ లాగా. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ ఎలిఫెంట్స్ డిజైన్స్తో సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓన్లీ 420 రూపీస్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ పెద్ద బార్డర్తో వచ్చేసింది, పైన డిజైన్ కింద ప్లెయిన్ బార్డర్ అండి. సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పెద్ద లైట్ పింక్ కలర్ టైప్ వచ్చేసిందండి. దీనిపైన ట్రీస్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. దీనిపైనకి మల్టీ కలర్ బ్లౌజ్ సూపర్గా ఉంటుందండి. ఇది కూడా లైట్ పింక్ కలర్ అండి, బ్రౌన్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. లీవ్స్ టైప్ వచ్చేసింది, బార్డర్ మాత్రం సూపర్గా ఉంది. ఇదండి లైట్ బ్లూ కలర్ పైన dark blue design, green design ఫ్లవర్స్తో వచ్చేసింది, బ్లూ బార్డర్ వచ్చింది. ఇది కూడా సూపర్ కలర్ అండి.